Tollywood ఇండస్ట్రీలో పెళ్లి సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. అదేనండి, అక్కినేని వారి ఇంట పెళ్లి బాజాలు Tollywood ఇండస్ట్రీలో సందడి తీసుకొచ్చిందని చెప్పాలి. హీరోగా రాణిస్తున్న అఖిల్ అక్కినేని రెండేళ్లు ప్రేమించిన తన ప్రేయసి జైనాబ్ మెళ్ళో అంగరంగ వైభవంగా అతి కొద్ది మంది సన్నిహితులు, కేవలం ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో నాగార్జున గారి ఇంట్లో ఈ రోజు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్త సమయంలో మూడు ముళ్ళు వేసి పెళ్లి చేసుకున్నాడు. ఇక ఈ పెళ్లికి సంబంధించిన ఫోటోలు ఇప్పటికే నెట్టింట్లో ఎంత వైరల్ అవుతూ వచ్చాయో మనందరికీ తెలుసు. ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుందలా సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఎన్నో రకరకాల విషయాలు అఖిల్ అక్కినేని పెళ్లికి సంబంధించిన వాటిలో ఇప్పుడు బాగా వైరల్ అవుతూ అందరినీ ఆకట్టుకుంటున్న విషయం నాగార్జున గారు అఖిల్ అక్కినేని పెళ్లి విషయంలో తీసుకున్న సంచలనాత్మకమైన నిర్ణయం. ఎందుకు కేవలం ఇంట్లోనే అతి కొద్ది మంది కుటుంబ సభ్యుల సమక్షంలో పెళ్లి చేయడం జరిగింది. పైగా ఈ రోజు తెల్లవారుజామున ఎందుకు పెళ్లి చేశాడో దాని వెనుక ఉన్న అసలు కారణం ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి గనుక వెళ్ళినట్లయితే ఇండస్ట్రీలోని స్టార్ సినీ సెలబ్రిటీల వ్యక్తిగత విషయాలు, ముఖ్యంగా పెళ్లిళ్ళ గురించి మాట్లాడుకున్నట్లయితే ఆ పెళ్లి జరిగే సంబరాలు కావచ్చు, కళ్యాణ మండపం కావచ్చు, పెళ్లి తంతు కావచ్చు, చూస్తున్న ప్రతి ఒక్కరిని నోరెళ్ళబెట్టేలా ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది. మరి అలా స్టార్ సినీ సెలబ్రిటీగా Tollywood ఇండస్ట్రీలోనే ప్రముఖ స్టార్ హీరో అయిన అక్కినేని నాగార్జున గారు మాత్రం తన ఇద్దరు కొడుకుల పెళ్లిళ్ళని చాలా సింపుల్ గా గ్రాండ్ గా తన తండ్రి కట్టించిన అక్కినేనిగా ఏఎన్ఆర్ స్టూడియోస్ లోనే పెళ్లిళ్ళు చేయడం జరిగింది. ఇక దానికి గల కారణం ఏంటయా అంటే అక్కినేని నాగార్జున గారు ఇంతకుముందు తన కుటుంబంలో జరిగిన కొన్ని సంఘటనల్ని ఆధారంగా చేసుకుని ఆయన తర్వాత తన ఇద్దరి కొడుకుల పెళ్లిళ్ళ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకుంటూ వచ్చారట. అలాంటి నేపథ్యంలోనే నాగ చైతన్య పెళ్లి కూడా శోభితాతో జరగాలి అని నిర్ణయించుకున్నప్పుడు అట్టహాసంగా ఎక్కడో డెస్టినేషన్ వెడ్డింగ్ అంటూ చేయడం కంటే సరిగ్గా తన తండ్రి కట్టించిన అన్నపూర్ణ స్టూడియోస్ లోనే కుటుంబ సభ్యులు సన్నిహితుల సమక్షంలో చేస్తే బాగుంటుంది అని నిర్ణయించుకున్నారట. సరిగ్గా అలాగే ఎంతో చక్కగా సాంప్రదాయ పద్ధతిలో అక్కడ ఏఎన్ఆర్ స్టూడియోస్ లో జరిపించడం జరిగింది. ఇంకా మరోపక్క అక్కినేని అఖిల్ పెళ్ళైనా అలా డెస్టినేషన్ వెడ్డింగ్ గా ఎక్కడ జరగబోతోందా అని అనుకుంటున్నప్పటికీ తన రెండో కొడుకు పెళ్లి విషయంలో కూడా నాగార్జున గారు అదే నిర్ణయం తీసుకున్నారట. అట్టహాసంగా చేయడం కంటే మనకు కావలసిన వాళ్ళందరి సమక్షంలో అందరి దీవెనలతో అందరం హ్యాపీగా కలిసి అఖిల్ పెళ్లి చేయాలని నిర్ణయించుకోవడంతోనే నాగ చైతన్య పెళ్లి ఎలాగైతే అన్నపూర్ణ స్టూడియోస్ లో జరిపించాడో అలాగే తన రెండవ కొడుకు పెళ్లి కూడా అన్నపూర్ణ స్టూడియోస్ లోనే జరగాలని నిర్ణయించుకున్నారట. పైగా ఈ రోజు జూన్ ఆరవ తారీఖు అతి ప్రముఖమైన ప్రాశస్త్యమైన రోజు నిర్జల ఏకాదశి అవ్వడంతో అతి అరుదుగా వచ్చే ఈ రోజున బ్రహ్మ ముహూర్తంలో కనుక మూడు ముళ్ళు వేస్తే ఆ బంధానికి తిరుగుండదని, భార్యాభర్తల బంధం బంధం శాశ్వతంగా నిలిచి ఉంటుందని, పైగా అదృష్ట రాజయోగం కూడా పట్టనుంది అంటూ ఎన్నో రకరకాల విషయాలు కూడా వారిద్దరి జాతక చక్రాలను చూసి చెప్పడంతో నాగార్జున గారు ఈ రోజు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలోనే పెళ్లి చేయాలని నిర్ణయించుకోవడం, సరిగ్గా అలానే పెళ్లి ముహూర్తం కూడా పెట్టించడం జరిగిందట. అందుకే నాగార్జున గారు తన ఇద్దరు కొడుకుల పెళ్లిళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం మాత్రమే కాదు, ముఖ్యంగా అఖిల్ పెళ్లిని తన ఇంట్లోనే దగ్గరుండి జరిపించాలని అనుకోవడం, అలాగే తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో చేస్తే చాలా మంచిది అని అనుకోవడంతో అలా ఇంట్లోనే పెళ్లి జరిపించాను అంటూ నాగార్జున గారు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.